హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గ్రూప్ 2లో భాగంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 11వ పాఠ్యాంశమైన కాకతీయ సామ్రాజ్యం గురించి తెలుసుకున్నాం. శాతవాహనుల తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం ఏకం చేసి పాలించిన రెండో వారు ఎవరు? కాకతీయులు. మొట్టమొదటిసారిగా తెలుగు మాట్లాడే ప్రజలందరినీ ఏకం చేసి పాలించిన ఘనత ఎవరికి దక్కింది? కాకతీయులు. కాకతీయ పదానికి అర్థం ఏమిటి? గుమ్మడి లేక కుష్మండిని. కాకతీయులు మొదట్లో జైనులుగా ఉండి ఆ తర్వాత ఏ విధంగా మారారు? శైవులుగా మారారు. కాకతీయ వంశ ప్రతిష్టకు పునాదులు వేసిన బేతరాజుకు ఏ బిరుదు కలదు? కాకతీయ పురాదినాథ అనే బిరుదు కలదు. బేతరాజు కుమారుడు పోలరాజుకు ఏ బిరుదు లభించింది? కాకతీయ వల్లభ. ఇప్పుడు మనం కాకతీయుల సాహిత్యాధారాల గురించి తెలుసుకున్నాం. ఒకటి ప్రతాపరుద్ర యశోభూషణం. దీనిని ప్రతాపరుద్రియం అని కూడా అంటారు. ప్రతాపరుద్ర యశోభూషణమును రచించినది ఎవరు? విద్యానాథుడు. సంస్కృతంలో రచించాడు. ఇది ఒక అలంకార శాస్త్ర గ్రంథం. రెండవ ప్రతాపరుద్రుని ఆస్థాన కవి ఎవరు? విద్యానాథుడు. విద్యానాథుని ప్రతాపరుద్ర యశోభూషణంపై వ్యాఖ్యానం రాసినది ఎవరు? కుమార సోమప్రీతి. శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరంలోని శివాలయాల వల్ల ఆంధ్రదేశానికి త్రిలింగ దేశం అనే పేరు వచ్చిందని విద్యానాథుడు ఏ గ్రంథంలో పేర్కొన్నాడు? ప్రతాపరుద్ర యశోభూషణ గ్రంథంలో పేర్కొన్నాడు. దుర్గారావు పాలనలో ఒకటైన కాకతీయ దేవతను ఆరాధించినందువలన వీరికి కాకతీయులు అనే పేరు వచ్చిందని ఎవరు పేర్కొన్నారు? పివి పరబ్రహ్మశాస్త్రి. రెండవ గ్రంథం పురుషార్థసారం. శివదేవయ్య రచించిన గ్రంథం ఏది? పురుషార్థసారం. కాకతీయుల రాజ్యపాలన వ్యవహారాలు ఎవరు పర్యవేక్షించేవారని పురుషార్థసారం తెలుపుతుంది? నియోగాధిపతులు. మూడవ గ్రంథం క్రీడాభిరామం. వినుకొండ వల్లభరాముడు రచించిన గ్రంథం ఏది? క్రీడాభిరామం. ఇది ఒక వీధి నాటకం. క్రీడాభిరామం కాకతీయుల రాజధాని ఏ పట్టణం అని వర్ణించినది? వరంగల్ పట్టణం. కాకతీయుల కాలం నాటి ప్రజల జీవన స్థితిగతులు, నగర జీవితం, సామాజిక, ఆర్థిక, మత పరిస్థితుల గురించి ఏ గ్రంథం తెలుపుతుంది? క్రీడాభిరామం. కాకతీయుల కాలంలో ఉన్న అనేక కుల సంఘాలు, వారి వృత్తుల గురించి తెలిపే గ్రంథం ఏది? క్రీడాభిరామం. నాలుగవ గ్రంథం శివయోగసారం. శివయోగసారం రచించిన రచయిత ఎవరు? కొలను గణపతి దేవుడు. కాకతీయుల కొలువులో ఉన్న ఇందులూరి నాయకుల గురించి తెలియజేయ ఏకైక గ్రంథం ఏది? శివయోగసారం.
రుద్రమ్మదేవి ప్రతాపరుద్రుడు కాలంలో ఇందులూరు వంశానికి చెందిన ఎవరు సేనానిగా మంత్రిగా పనిచేశారు? అన్నమయ్య. 5. నీతిసారం. రుద్రమదేవుడు సంస్కృత భాషలో రాసిన గ్రంథం ఏది? నీతిసారం. న్యాయంకర విధాన లక్షణాలను, బాధ్యతలను స్పష్టంగా వివరించిన గ్రంథం ఏది? నీతిసారం. కాకతీయుల కాలం నాటి రాజనీతి, సుంకాలు, విదేశీ వర్తకాల పట్ల ఉదారత, ఆర్థిక పరిస్థితుల గురించి తెలియజేయ గ్రంథం ఏది? నీతిసారం. నీతిసార గ్రంథంలోని కొన్ని పద్యాలు మడక సింగన రచించిన ఏ రచనలో కనిపిస్తాయి? సకల నీతిసారంలో కనిపిస్తాయి. ఆరవ రచన ప్రతాప చరిత్ర. ప్రతాప చరిత్ర గ్రంథాన్ని తెలుగు భాషలో రచించినది ఎవరు? ఏకామ్రనాథుడు. అష్టాదశ ప్రజ అనే 18 కుల సంఘాలను గురించి పేర్కొన్న గ్రంథం ఏది? ప్రతాప చరిత్ర. ఓరుగల్లు కోటలో స్వయంభూ దేవాలయమును ఎవరు నిర్మించారు? రెండవ పోలరాజు. ఏడవ గ్రంథం నీతిశాస్త్ర ముక్తావళి. నీతిశాస్త్ర ముక్తావళి గ్రంథం తెలుగు భాషలో రచించినది ఎవరు? బద్దెన. రాజనీతి శాస్త్రంపై రచించిన తెలుగు గ్రంథం ఏది? నీతిశాస్త్ర ముక్తావళి. తణుకులోని నరేంద్ర సాహిత్య మండలి వారు ఏ గ్రంథాన్ని 1962లో ముద్రించారు? నీతిశాస్త్ర ముక్తావళి. రాజధర్మ స్వరూపం, పరిపాలన మొదలైన అంశాలను తెలుపు గ్రంథం ఏది? నీతిశాస్త్ర ముక్తావళి. ఎనిమిదవ గ్రంథం నృత్య రత్నావళి. నృత్య రత్నావళి గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? జయప సేనాని. కాకతీయుల కాలం నాటి నృత్య నాట్య రీతులు అద్భుతంగా వర్ణించిన గ్రంథం ఏది? నృత్య రత్నావళి. తొమ్మిదవ గ్రంథం పండితారాధ్య చరిత్ర. ఇది ద్విపద గ్రంథం. పాల్కూరి సోమనాథుడు తెలుగు భాషలో రచించిన గ్రంథం ఏది? పండితారాధ్య చరిత్ర. శైవ గురువు అయిన పండితారాధ్యుడి జీవిత చరిత్ర గ్రంథం ఏది? పండితారాధ్య చరిత్ర. కాకతీయుల కాలం నాటి శైవ మతము, ఆనాటి మత పరిస్థితులు మరియు వ్యవసాయంతో పాటు అనేక పరిశ్రమలు వృద్ధి చెందాయని తెలుపు గ్రంథం ఏది? పండితారాధ్య చరిత్ర గ్రంథం తెలుపుతుంది. 10వ గ్రంథం సిద్ధేశ్వర చరిత్ర. సిద్ధేశ్వర చరిత్ర గ్రంథాన్ని రచించినది ఎవరు? కాశ సర్వప్ప. కాకతీయుల జన్మస్థలం కాందారపురం అని, తొలి కాకతీయులు జైన మతం ఆదరించారని ఏ రచన తెలుపుతుంది? సిద్ధేశ్వర చరిత్ర. 11వ గ్రంథం రంగనాథ రామాయణం. రంగనాథ రామాయణం తెలుగు భాషలో రచించినది ఎవరు? గోన బుద్ధారెడ్డి. కాకతీయుల ప్రజల మత పరిస్థితులు, వైష్ణవ మత ప్రాముఖ్యతను ఏ గ్రంథం తెలుపుతుంది? రంగనాథ రామాయణం. 12వ గ్రంథం ఆంధ్ర మహాభారతం. ఆంధ్ర మహాభారతంలో తెలుగు భాషలో రచించినది ఎవరు? తిక్కన సోమయాజి. ఆంధ్ర మహాభారతాన్ని తిక్కన సోమయాజులు ఎవరికి అంకితం చేశారు? హరిహరనాథునికి. నెల్లూరు పాలకుడైన మనుమసిద్ధికి గణపతి దేవునికి మధ్య గల సంబంధాలను తెలియజేయ గ్రంథం ఏది? ఆంధ్ర మహాభారతం. 13వ గ్రంథం పలనాటి వీరచరిత్ర. పలనాటి యుద్ధమును కథా వస్తువుగా చేసుకుని శ్రీనాథుడు రచించిన గ్రంథం ఏది? పలనాటి వీరచరిత్ర.
14వ గ్రంథం వెలుగోటి వారి వంశావళి. రేచర్ల వెనముల చరిత్రను ఏది తెలుపుతుంది? వెలగోటి వారి వంశావళి తెలుపుతుంది. 15 ఓరుగల్ కైఫియత్. ఓరుగల్లు యొక్క చరిత్రను తెలిపేది ఏది? ఓరుగల్లు కైఫియత్. కైఫియత్ అనగా అర్థం ఏమిటి? స్థానిక చరిత్ర. 16వ గ్రంథం ఫతూష్ ఉస్ ఖగాని రచయిత రచించినది ఎవరు? అమీర్ ఖుస్రు. 17వ గ్రంథం ఫుతూ ఉస్ సలాతిన్ అనే గ్రంథాన్ని రచించినది ఇసామి. 18వ గ్రంథం the travels. The travels గ్రంథ రచయిత ఎవరు? మార్కోపోలో. ఇతను వెనీస్ దేశ యాత్రికుడు. రుద్రమ్మదేవి పాలన చివరి కాలంలో కాకతీయ రాజ్యాన్ని సందర్శించిన వారు ఎవరు? మార్కోపోలో. కాకతీయుల రేవుపట్నం అయిన దేనిని మార్కోపోలో సందర్శించాడు? మోటుపల్లి ఓడరేవును సందర్శించాడు. మైసోలియా లేదా మచిలీపట్నంలో మహారాజులు సైతం మెచ్చుకునే వస్త్రాలు తయారయ్యాయని, గోల్కొండ ప్రాంతంలో వజ్రాల గనులు ఉన్నట్లు తెలియజేసిన యాత్రికుడు ఎవరు? మార్కోపోలో. ఇప్పుడు శాసనాధారాల గురించి తెలుసుకున్నాం. 1 మాగల్లు శాసనం క్రీస్తు శకం 956లో దీన్ని వేయించడం జరిగింది. కాకతీయులకు సంబంధించిన అత్యంత ప్రాచీన మాగల్లు శాసనాన్ని ఎవరు వేశారు? దానర్వణుడు. ఈ శాసనం తొలి కాకతీయులు ఎవరికి సామంతులు అని తెలియజేస్తుంది? రాష్ట్రకూటులకు. ఈ శాసనం ప్రకారం కాకతీయ వంశ మూలపురుషుడిని ఎవరని పేర్కొంటారు? కాకతీయ గుండియ. కాకతీయులు సామంత విట్టి వంశానికి చెందినవారని ఏ శాసనం తెలుపుతుంది? మాగల్లు శాసనం. రెండవ శాసనం బయ్యారం చెరువు శాసనం. బయ్యారం చెరువు శాసనాన్ని వేయించినది ఎవరు? మైలాంబ. ఈ శాసనం ప్రకారం కాకతీయ గుండియనను ఏ విధంగా పేర్కొనడం జరిగింది? పిడిగుండు అని పేర్కొనడం జరిగింది. ఈ శాసనం ప్రకారం మొదటి పోలరాజును ఏ విధంగా పేర్కొనడం జరిగింది? హరి గజకేసరి అని పేర్కొనడం జరిగింది. మూడవ శాసనం కాజీపేట శాసనం. కాజీపేట శాసనం వేయించినది ఎవరు? రెండవ బేతరాజు. కాజీపేట శాసనం ప్రకారం కాకతీయ రాజులలో ప్రథముడు ఎవరు? మొదటి బేతరాజు. నాలుగవ శాసనం కాజీపేట దుర్గ శాసనం. కాజీపేట దుర్గా శాసనం వేయించినది ఎవరు? దుర్గరాజు. ఐదవ శాసనం శనిగర శాసనం. ఇది 1149లో వేయించారు. శనిగర శాసనం వేయించినది ఎవరు? మొదటి బేతరాజు. ఆరవ శాసనం హనుమకొండ 1000 స్తంభాల గుడి శాసనం. ఇది క్రీస్తు శకం 1163లో వేయించడం జరిగింది. హనుమకొండ 1000 స్తంభాల గుడి శాసనం వేయించినది ఎవరు? కాకతీయ రుద్రదేవుడు. 7 మోటుపల్లి అభయ శాసనం క్రీస్తు శకం 1124లో వేయించారు. మోటుపల్లి అభయ శాసనం వేయించినది ఎవరు? గణపతి దేవుడు. మోటుపల్లిను ఏ విధంగా పేర్కొనడం జరిగింది? దేశీయ కొండ పట్టణంగా పేర్కొనడం జరిగింది. 8 జన్నిగ దేవుని దుర్గి శాసనం. జన్నిగ దేవుని దుర్గి శాసనం వేయించినది ఎవరు? రుద్రమ్మదేవి సేనాని కాయస్థ జన్నిగ దేవుడు. తొమ్మిదవ శాసనం మల్కాపుర శాసనం క్రీస్తు శకం 1261లో వేయించారు.
మల్కాపుర శాసనం వేయించినది ఎవరు? రుద్రమ్మదేవి. మల్కాపుర శాసనం ప్రకారం రుద్రమ్మదేవి విశ్వేశ్వర దేవునికి ఏ గ్రామం దానం చేసింది? మందారం గ్రామాన్ని దానం చేసింది. 10 చందుపట్ల శాసనం. ఇది 1289 నవంబర్ 20న వేయించడం జరిగింది. చందుపట్ల శాసనం వేయించినది ఎవరు? రుద్రమ్మదేవి సేనాని మల్లికార్జున బంటు పువ్వుల ముమ్మడి. 11వ శాసనం బేదరకోట శాసనం. బేదరకోట శాసనం వేయించినది ఎవరు? రేచర్ల ప్రసాదిత్యుడు. బేదర్లకోట శాసనం రాణి రుద్రమ్మదేవిని ఏ విధంగా పేర్కొన్నది? రాయ గజకేసరి అని పేర్కొన్నది. 12 తేరాల శాసనం. తేరాల శాసనం వేయించినది ఎవరు? ప్రతాపరుద్రుడు. 13వ శాసనం విలాస తామ్ర శాసనం. విలాస తామ్ర శాసనం వేయించినది ఎవరు? ప్రోలయ నాయకుడు. కాకతీయుల పతనం గురించి తెలుపునది ఏ శాసనం? విలాస తామ్ర శాసనం. కాకతీయుల్లో చివరివాడైన ప్రతాపరుద్రుడు నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నట్లు ఏ శాసనం తెలుపుతుంది? విలాస తామ్ర శాసనం. 14వ శాసనం మట్టివాడ శాసనం. మట్టివాడ శాసనం వేయించినది ఎవరు? గణపతి దేవుడు. 15వ శాసనం కలువచేరు శాసనం. కలువచేరు శాసనం వేయించినది ఎవరు? రెడ్డిరాణి అనతల్లి. 16వ శాసనం సకలవీడు శాసనం క్రీస్తు శకం 1317లో వేయించడం జరిగింది. సకలవీడు శాసనం వేయించినది ఎవరు? ప్రతాపరుద్రుడు. అనేక రకాల పన్నుల గురించి తెలియజేసిన శాసనం ఏది? సకలవీడు శాసనం. ఈ వీడియోలో కాకతీయులకు సంబంధించిన సాహిత్య ఆధారాలు, శాసనాధారాల గురించి తెలుసుకోవడం జరిగింది. తర్వాత పార్ట్ 2 వీడియోలో కాకతీయుల పరిపాలనా విధానం గురించి తెలుసుకుందాం. మా బిట్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక పాఠ్యాంశంతో మరొక వీడియోలో మీ ముందుంటాం. జై హింద్.